Hello all, welcome to Viharis World. ఈరోజు మన డివోషనల్ వీడియో ఏంటా అనుకుంటున్నారా? మీరందరూ తమ్నైల్లో చూసేసే ఉంటారు ఆల్రెడీ. అదే అండి మన Jagannath Swamy Temple హైదరాబాద్లో. ఈ టెంపుల్ మనకి రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారా హిల్స్లో ఉందండి. ఇది ఈసీఎల్ నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది అండ్ హైటెక్ సిటీ నుంచి అయితే ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. ఒడిశాలో ఎలాంటి టెంపుల్ ఉందో అలాంటి టెంపులే హైదరాబాద్లో ఉందని మీకు తెలుసా అండి? తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒడిశా వెళ్ళలేని వాళ్ళు కూడా జగన్నాథ స్వామిని మన హైదరాబాద్లో అయితే దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు అండి. అండ్ అగైన్ మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ టు నైన్ వరకు. ఇది మన టెంపుల్ ఎంట్రీ అండి. ఎంట్రన్స్ బయటే మొత్తం గోడలన్నిటికీ కూడా మనకి ఇలాగా బొమ్మలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. మనకి టెంపుల్కి టూ త్రీ ఎంట్రన్సెస్ ఉన్నాయండి. మనం వేరే ఎంట్రన్స్కి వస్తే ఇలా వచ్చి ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావాలి. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే. అండ్ ఇది మనం కొబ్బరికాయలు కొట్టే స్థలం. అండ్ ఇది మన మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్ళంగానే మనకి ధ్వజస్తంభం. అండ్ ధ్వజస్తంభం పక్కకి మనం రాగానే శివాలయం ఉంటుందండి. శివాలయం పక్కనే మనకి మెట్లు, మెట్లు ఎక్కంగానే మనకి గర్భగుడి. ఇది మనకి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చే మార్గం అండి. దర్శనం అయ్యాక ఈ రూట్ నుంచే బయటకు వస్తాం. బయటకు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న టెంపుల్స్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. గర్భగుడిలో మనకి జగన్నాథ స్వామితో పాటు బలరాముడు ఇంకా సుభద్రాదేవి దర్శనం కూడా చేసుకుంటాం. టెంపుల్లో జరిగే ఉత్సవాలలో అత్యంత ప్రాముఖ్యంగా ఉండేది రథయాత్ర. ప్రతి సంవత్సరం జూలైలో మనకి చాలా ఘనంగా జరుగుతుందంటండి రథయాత్ర. జగన్నాథ అంటే లార్డ్ మహావిష్ణు అని అర్థం. ఈ టెంపుల్లో మనకి జగన్నాథ స్వామితో పాటు ఐదు టెంపుల్స్ కూడా ఉన్నాయండి. అవి లక్ష్మీదేవి, శివుడు, వినాయకుడు, హనుమంతుడు మరియు నవగ్రహాలు. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ మొత్తం రెడ్ కలర్లో ఉండడానికి కారణం శాండ్ స్టోన్ యూస్ చేయడం అండి. దాదాపు ఆరు వందల టన్నుల శాండ్ స్టోన్ ప్రత్యేకంగా టెంపుల్ నిర్మాణం కోసం ఒరిస్సా నుంచి తెప్పించారంట. ఇది ఒరిజినల్ puri జగన్నాథ స్వామి టెంపుల్కి రెప్లికా అవ్వడం వల్ల అక్కడ పాటించే అన్ని నియమాలు కూడా ఇక్కడ పాటిస్తారు. ముఖ్యంగా ఒడియా కమ్యూనిటీ వారు ఇవి బాగా ఆచరిస్తారు. ఈ టెంపుల్లో రథయాత్ర, బహుదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం జూలైలో నిర్వహించే రథయాత్ర చాలా ఫేమస్.
టెంపుల్ వాల్ చుట్టూ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు వివిధ గాథలుగా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారండి. అవి ఏమిటంటే మత్స్యావతారం, కూర్మ అవతారం, వారాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, కల్కి అవతారం. ఈ పది అవతారాలు మనకి టెంపుల్ వాల్ చుట్టూ చూపిస్తారండి. అలాగే మనకి ఆదిపరాశక్తి యొక్క అవతారాలు కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు. చూస్తున్నారు కదండి ఎంత బాగా చూపించారో వాల్స్ మొత్తం. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది అసలు. ఈ టెంపుల్ ఫ్లోర్ మొత్తం గ్రానైట్తో కట్టడం వల్ల ఎండ తగిలినప్పుడు కాళ్ళు కాలుతాయండి. Better morning or evening prefer చేయండి. లైటింగ్స్తో ఈవినింగ్ టెంపుల్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది.
సో ఇదండి ఈరోజు video. But Lord Jagannath's blessing will continue to flow in your lifes forever. మీరు కూడా అందరూ తప్పకుండా జగన్నాథ స్వామి దర్శనం చేసుకోండి. మీరందరూ ఈ వీడియో చూసినందుకు చాలా thank you. Me like and comment కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో డివోషనల్ వీడియోతో నెక్స్ట్ సాటర్డే కలుద్దాం. Thank you for watching. Bye.